హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Reddamma Devarakonda. హాయ్ ఫ్రెండ్స్, మా కొడుకు BANGKOK వెళ్ళాడు కదా, మీకు చెప్పాను కదా ఏం తెచ్చా నేను చూపిస్తానని. ఇప్పుడు BANGKOK నుంచి మా కొడుకు ఏం తెచ్చాడో చూపిస్తా చూడండి. BANGKOK నుంచి అదో చాక్లెట్స్ తెచ్చినాడు చూడండి. ఇంకొచ్చేసి నెక్స్ట్ అవి కూడా చాక్లెట్స్, అన్ని కలర్ కలర్స్ జల్లీలు అవన్నీ తీసుకొని వచ్చినాడు మా కొడుకు. అవి చూడండి ప్రతి ఒక్కటి. అవి మా పాపకు బొమ్మ. ఇంకా వచ్చేసి అవి అవి కూడా చాక్లెట్లు. అక్కడ అక్కడి నుంచి BANGKOK నుంచి అన్నీ ఇవి జల్లీలు, అవి చాక్లెట్లు అన్నీ ఒక పది ప్యాకెట్ల పైనే తెచ్చినాడు చాక్లెట్లు అన్నీ మా కోసం, అందరికి పిల్లలకి అయ్యి. ఇవి లాలీపాపులు కూడా తెచ్చినాడు అనమాట. చూడండి అన్నీ ఏం తీసుకొచ్చాడు మా కోసం. అవి పర్సులు మా పిల్లలకు, నాకు హ్యాండ్ బ్యాగులు అన్నీ చూడండి. అవి మా మనవరాలికి బట్టలు ఆ నుంచే తీసుకొచ్చినాడు. అవి వచ్చేసి స్ప్రే బాటిళ్ళు తీసుకొని వచ్చాడు. ఇంక నెక్స్ట్ వచ్చేసి అవి అవి వచ్చి మా మనవరాళ్ళకు అవి జడలకేసే పప్పీలు. అవి వచ్చేసి సోప్స్ అన్నమాట. అక్కడ BANGKOKలో అవి తీసుకొచ్చినాడు ఈ సోప్స్ అమ్మ అని. అవి నేను కూడా ఏంటి అనుకున్నా, మళ్ళీ మా కొడుకు చెప్పిందాక తెలియదు అవి సోపు మా అని. ఇవి మా జడకేసుకునే క్లిబ్బు, పిల్లలకి ప్లక్కర్సు అవన్నీ ఇవి తెచ్చినాడు. ఇవి మా మా మనమరాలకి బట్టలు, మా పెద్ద పాపకు, మా కొడుక్కి షార్ట్లు, మా చిన్న కొడుక్కి అవి. ఇవి మా కోడలికి, కూతురికి, అందరికీ హ్యాండ్ బ్యాగులు.
ಕಾಯುವೆ ನಾನು ಕಾಣದಿರು ಕನಸಿನ ಒಳಗೆ ಪರಿಚಯದ ಪಯಣದ ನಡುವೆ
అలా అది నా చిన్న కొడుక్కి వాచి. ఇది కూడా అదొక చాక్లెట్, అది బ్రెడ్ చాక్లెట్ అంట అవి.
ನೀನೇ ಬಳಿ ಬಂದು ಸರಿಪಡಿಸು.
ఇవన్నీ తెచ్చినారు ఫ్రెండ్స్ అక్కడి నుంచి, BANGKOK నుంచి మాకు అందరికీ. ఈ మా మనవరాలకి బొమ్మలు, ఇది కూడా మా మనవరాలకి కోసమే బొమ్మలు తీసుకొచ్చారు BANGKOK నుంచి. చాలా బాగుంటాయి కదా చూడండి. ఇవన్నీ తీసుకొని వచ్చినాడు అక్కడి నుంచి.
బాగుండాయా ఫ్రెండ్స్? అదో మా మనవరాలికి అది ఒక కోడి. చూడండి ఆ కోడి ఎలా ఉండాది. అది ఆడుకో. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియోలను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్ మీరు.